హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము సమోసాలు చేసుకుంటున్నాం. సమోసాల కొరకు మైదా పిండిని పిసికి పెట్టుకోవాలి. తర్వాత అలాగున రేకు పట్టుకోవాలి. సమోసాల కొరకు రేకు పట్టుకోవాలి. అలా రేకు మీద రేకు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. ఎందుకంటే అన్నిట్లకు అతుక్కోకుండా కొద్దిగా మైదా పిండి కూడా అలాగ వేయాలి. తర్వాత అది వేయాలి. అన్నీ ఆ విధంగా ఒకదాని మీద ఒకటి అన్ని విధంగా చేసుకోవాలి. మళ్ళీ అన్నీ వేసి అలాగ తిక్కాలి. అన్నీ అలా తిక్కిన తర్వాత దాని కొరకు ఒక గిన్నెలో మైదా పిండి కలుపుకోవాలి అంచుల కంటించేకి. తర్వాత కళాయి పెట్టుకొని కరివేపాకు, జీలకర్ర వేయాలి. దాని కొరకు సమోసాల కొరకు ఉల్లిపాయలతో కర్రీ చేయాలి. ఉల్లిపాయలు వేయాలి. పచ్చి కూడా వేసుకోవచ్చు, అంత టేస్ట్ ఉండవు పచ్చి వేసుకుంటే. అందుకు కొద్దిగా మగ్గాలి, ఉల్లిపాయలు మగ్గాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. ఒక సగం స్పూన్ పసుపు వేయాలి. రెండు నిమిషాలు మగ్గాలి. తర్వాత ఒక స్పూను కారం వేయాలి. కారం ఎక్కువ వేయకూడదు, కొద్ది కొద్దిగా వేయాలి. అవన్నీ మగ్గాలి బాగా, రెండు నిమిషాలు మగ్గాలి.
తర్వాత మనము ముందుగా అన్నీ తిక్కి పెట్టుకున్నాం కదా చపాతీలన్నీ, ఒక పెన్నెం పెట్టుకొని పెన్నె వేడెక్కిన తర్వాత చపాతీలన్నీ వేయాలి. ఆయిల్ వేయాలి అతుక్కోకుండా. కింది తీసుకొని అలా కట్ చేసుకోవాలి పీసెస్. అలా కట్ చేయాలి. అన్నీ ఒకటే సైజు చేయాలి. ఆ పీసులు కూడా మనకు పనికి వస్తాయి, అవి వేస్ట్ కావు. అలా కట్ చేసుకోవాలి. అలాగున అన్నీ ఒకటే సైజ్ చేసుకున్న తర్వాత అలాగ మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మైదా పిండి, అది అంటియాలి. అట్లా అలాగున అంటించి అలా మనం ముందుగాలుగా ఉల్లి కర్రీ చేసుకున్నాం కదా, అందులో పెట్టాలి. ఆ సమోసాలో పెట్టాలి. ఒక స్పూన్ వేయాలి సమోసాలో. ఒక స్పూన్ పెట్టి అలాగ మైదా అంటియాలి. అలాగున చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా బాగా ఇష్టంగా తింటారు. మనం బయట కొనుక్కునే దానికంటే ఇంట్లోనే బాగుంటాయి. తర్వాత కళాయి పెట్టుకొని అలాగ వేయాలి. ఎర్రగా కాల్చుకున్నాం.
ఫ్రెండ్స్, సమోసాలు రెడీ అయినాయి. మనం వేస్ట్ ఉన్నాయి కదా, వేస్ట్ కూడా అలాగ అదే ఆయిల్లో వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేయాలి. అలాగ బాగుంటాయి. అవి కూడా వేస్ట్ కాకుండా సమోసాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్.